ఆలోచనతో, ఆవిష్కరణతో ముందుకొచ్చింది. పర్యావరణహితమైన డ్రైవర్ లెస్ ఈ ట్రాక్టర్ను ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తెచ్చింది. హైదరాబాద్ శివారు చర్లపల్లిలోని జయభారత్ ఎక్విప్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ ట్రాక్టర్ను ఆవిష్కరించింది. దీనిపై దూరదర్శన్ ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
అన్నదాతల కోసం అద్భుత ఆవిష్కరణ చేసింది హైదరాబాద్కు చెందిన ఓ కంపెనీ. వ్యవసాయ పనుల కోసం డీజిల్కు ప్రత్యామ్నాయంగా విద్యుత్ లేదా బ్యాటరీ సాయంతో నడిచే ఈ ట్రాక్టర్ను చర్లపల్లిలో జయభారత్ ఎక్విప్మెంట్ ప్రైవేట్ లిమిటెడ్ ఆవిష్కరించింది. వ్యవసాయ క్షేత్రంలో వాడుకోవటానికి వీలుగా ఆటోమేటిక్ మినీ ట్రాక్టర్ను అందుబాటులోకి తెచ్చారు. ఆరు నెలల పాటు పరిశోధించి ప్రయోగాత్మకంగా ఎప్పటికప్పుడు సవరించుకుంటూ డ్రైవర్ రహిత ట్రాక్టర్ను అందుబాటులోకి తెచ్చారు. సాధారణ ట్రాక్టర్కు ఉన్న డీజిల్ ఇంజిన్ను తీసివేసి దాని స్థానంలో four fifteen watts three phase induction మోటార్ను జత చేశారు. Electric motor battery, charger power battery, power మోడల్లో ఏదో ఒకటి ఎంచుకునే అవకాశం ఉంది. సాధారణ ట్రాక్టర్ తొమ్మిది గంటలు పనిచేస్తే నలభై నుంచి యాభై లీటర్ల డీజిల్ ఖర్చు అవుతుంది. అదే సామర్థ్యం గల ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ నూట ఇరవై నుంచి నూట నలభై యూనిట్ల శక్తిని వినియోగిస్తుంది. దీంతో సాగుకు విద్యుత్ రాయితీ వల్ల ఇంధన ఖర్చు గణనీయంగా తగ్గుతుందని వ్యవసాయ శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఈ ట్రాక్టర్ను తయారు చేసిన నిజామాబాద్ జిల్లాకు చెందిన నల్లమల్ల వెంకట నరసింహారెడ్డి సింగరేణి కాలరీస్లో ఇంజనీరింగ్ విభాగంలో వివిధ హోదాలో పనిచేశారు. పదవీ విరమణ అనంతరం హైదరాబాద్లో సొంతంగా కంపెనీ ఏర్పాటు చేసి సింగరేణి గనులకు భూగర్భ ఎలక్ట్రికల్ యంత్రాలు అందజేస్తున్నారు. ప్రస్తుతం ఈ ట్రాక్టర్కు సంబంధించి పేటెంట్కు దరఖాస్తు చేసినట్లు వెంకట నరసింహారెడ్డి దూరదర్శన్కు తెలిపారు. రైతులకు పెట్టుబడి ఖర్చు తగ్గించాలనే ఉద్దేశంతో ఈ ట్రాక్టర్ను రూపొందించారని చెప్పారు.
నేను ట్వంటీ టూ ఇయర్స్ సింగరేణిలో అండర్గ్రౌండ్ మైన్స్లో పనిచేసినాక రిజైన్ చేసి ఈ own Jayabharat equipment company two thousand nineteen ninety సెవెన్లో స్టార్ట్ చేసాను. డీజిల్ ట్రాక్టర్ కొని దాన్ని ఎలక్ట్రికల్ సిమిలర్ అండర్గ్రౌండ్ మిషన్ చేసినట్టు చేద్దాం అనుకున్నాం. ఒక్క కాన్స్ట్రెయింట్ ఏంటంటే అండర్గ్రౌండ్ మిషన్స్లో ఓన్లీ అవి ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ మూవ్ కావాలంటే రౌండ్ తిరగలేవు. ట్రాక్టర్కి ఏమో రౌండ్ తిరగడం అవసరం ఉంటుంది. సో ఓన్లీ ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేసి చేద్దాం అనుకున్నాం ఇనిషియల్గా. కానీ తర్వాత తట్టింది రౌండ్గా తిరిగేటట్టు కూడా చేయొచ్చు అని రీల్స్ షిఫ్టింగ్. Then దీనికి గేబుల్ గైడ్ సిస్టమ్ మేము ఓన్గా డిజైన్ చేసినాం, ఇది ఇట్లా రౌండ్గా తిరిగేటట్టు చేయడానికి. సో టూ థౌజండ్ నైన్టీన్లో జాన్ డీరే వాళ్ళు ఒకటి తయారు చేశారు. బట్ అదేదో రోబోటిక్ ఆర్మ్ అని దానికి hydraulic cylinders, artificial intelligence, sensors, finally commercially అది సక్సీడ్ కాలేదు. I think we are the first company in the world to make a cable operated tractor which is commercially viable. So ఇప్పుడు నెక్స్ట్ టూ త్రీ డేస్లో మేము మా ఫామ్కి పంపుతున్నాం దీన్ని. అక్కడ ఫీల్డ్ ట్రయల్ కూడా కంప్లీట్ అవుతుంది. We are confident of success.
ఫ్యూచర్లో ప్లాన్ మాది ఏంటంటే, ఎట్లాగో పేటెంట్ చేసాము, అమెరికన్ పేటెంట్ అప్లై చేసినాము, ఇండియన్ పేటెంట్ అప్లై చేసాము. సో మా యొక్క ఇదేంటంటే, ఏదైనా ట్రాక్టర్ కంపెనీ తోటి టైఅప్ చేసుకొని వాళ్ళు మెకానికల్ చేసి ఇచ్చేటట్టు వితౌట్ ఇంజన్, మేము దాన్ని ఎలక్ట్రికల్గా కేబుల్ తోటి మా డిజైన్ తోటి కన్వర్ట్ చేసేటట్టు. That is that is our future plan.
Bureau report, Doordarshan news.